కనెక్టివిటీ ఉంటుంది టౌన్ లో కూడా రోడ్లు లేవు అనే పరిస్థితి నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేసి మనకు వేసారు అధ్యక్ష గడిచిన పదిహేను పదిహేను కనీసం ఆరు సంవత్సరాలు అధ్యక్ష మా ఊరు నుంచి వెళ్ళి అన్ని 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 చోట్ల ఉద్యోగం చేస్తే ఆడపిల్లలు రాత్రి బస్సు బైపాస్ దింపేసి వెళ్ళిపోతే అక్కడి నుంచి వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష ఇంకా రేపు వస్తుంది మేము మనం వచ్చేసి రేపు చేస్తాం మరి పది చేస్తామని చెప్పి మనం మన కోసం ఎదురు చూసారు అధ్యక్ష కానీ నేను గౌరవ మంత్రి గారిని చాలా సార్లు రిక్వెస్ట్ చేసి అడిగింది అధ్యక్ష ఒక ఆర్థికంగా మన ఇబ్బందులు ఉన్నాం అధ్యక్ష అయినప్పుడు కూడా మన సంక్షేమం అదే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ రోడ్లు మనం చేసుకోకపోతే అధ్యక్ష చాలా ఇబ్బంది పడే పరిస్థితి ప్రజలు కూడా మనకి వ్యతిరేకత అవుతా ఉన్నారనే విషయాన్ని సభ ద్వారా మరి నేను తెలియజేస్తాను అధ్యక్ష గౌరవ మంత్రి గారి దాని మీద మా తాళిపోవడానికి పది కోట్లు శాంక్షన్ ఇచ్చారు అధ్యక్ష కాంట్రాక్ట్ చేయమని అడిగితే మాకు పాత బిల్లు ఇస్తేనే చేస్తా లేదా చెయ్యు అంటే మీరు గట్టిగా మాట్లాడితే మేము ఆత్మహత్య చేసుకుంటా అనే పరిస్థితిలో కాంట్రాక్ట్ ఉన్నారు అధ్యక్ష కాబట్టి దయచేసి గౌరవ మంత్రి గారు ముఖ్యమంత్రి గారు చెప్పి ఏదో నిధుల్ని కొంత బిల్స్ ఇస్తే రోడ్లు మొదలు పెట్టిస్తే మనం బయటికి వెళ్ళి తిరగడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష ఇవాళ మన ఇంటికి తిరగాలంటే మీరు వచ్చే రోడ్లు వేస్తారని మీకు ఓట్లు చేస్తాం మీరు డ్రైవర్ కడతారని ఓట్లు వేసాం అయినా మీరు పాత పద్ధతిలో ఉన్నారు సంక్షేమ ఆలో చేశారు కదా సమాధానం మనకి ఎదురవుతుంది అధ్యక్ష కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు వల్ల మరి ఈ రోజు వరకు సంక్షేమంలో మేము ఎక్కడా కూడా తలదించుకోవట్లేదు కానీ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని రోడ్ ను అభివృద్ధి చేయడానికి సహకరించాలని చెప్పి నేను గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష మీ ద్వారా మరి తొలిది మరి ఈ రోడ్లు కొంత బిల్లులైనా చెల్లిస్తే ఆ కాంట్రాక్టర్లే పనిచేయాలి రేపు వచ్చిన రోడ్ల మీద తిరిగి మనం చెప్పుకోవడానికి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పలానా రోడ్లు వేస్తాం పలా విద్యులు కట్టామని చెప్పే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి స్పీకర్ గారి ద్వారా మంత్రి గారు నేను అడుగుతాను అధ్యక్ష ఒకవేళ రోడ్లు ఏమైనా వేస్తారా పెట్టిస్తారా ఆ బిల్లు ఏమైనా ఇస్తారా అని చెప్పి ఈ సమయంగా మంత్రి గారు నేను అడుగుతాను అధ్యక్ష థ్యాంక్ యూ